నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే రాఖీ పండగ. ఈ రాఖీ పండగని భారతీయులు ఎక్కడైతే ఉన్నారో, మన దేశంలోనే కాదు విదేశాల్లో ఎక్కడున్నా కూడా ఈ సందర్భంగా వాళ్ళ చెల్లెళ్ళ దగ్గరికి వెళ్ళడము, లేదా చెల్లెళ్ళు అన్న దగ్గరికి వెళ్ళడము, వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళడము, ఎంత దూరాన్ని ఉన్నా కూడా లీవులు పెట్టుకొని మరీ పోయి రాఖీలు కట్టించుకుంటూ ఉన్నారు. లేకుంటే రైతులు కాదు, ఏ రకమైనా సరే ప్రతి ఒక్క సెక్టర్లో బిజినెస్ మ్యాన్లు కాదు, లేదా రాజకీయ నాయకులు కాదు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ చెల్లెలు అనుకునే వాళ్ళ దగ్గర అదే పనిగా పోయి రాఖీలు కట్టించుకుంటున్నారు. ఈ సందర్భంగా భారతదేశం అంతా అయితే ఒక పండగ వాతావరణం అయితే చోటు చేసుకుంటుంది. ముఖ్యంగా ఒక వీడియో అయితే మీకు చూపిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో చూసిన తర్వాత మీ ముఖాన్ని కూడా ఒక చిరునవ్వు ఇస్తుందని నేనైతే భావిస్తున్నాను. ఒకసారి చూద్దాం.
Thank you Chellamma.
It's okay,
నేను క్లోజ్ దాంట్లో పెట్టాను. అబ్బా, వద్దులే, ఎక్సర్సైజ్.
నేను కొంచెమే పెడతాను, మళ్ళీ ఎక్కువ పెట్టను.
నాకు పర్లేదు.
కొంచెంగా అది ఎంతైనా ఓకే అంట బాలయ్యకి.
డబ్బు వాళ్ళు మరి చిన్నోడికి.
ఏంటది కాగితంతో పెడుతున్నాను నువ్వు నాకు. హ్యాపీ రాఖీ.
చూసావా? ఇంకో చిన్న. ఏ, రెడీయా? ఆగా, రెడీయా? అరే.
వీడియో చూసాం కదా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ చెల్లెల యొక్క విశిష్టత, వాళ్ళ చెల్లెలతో మనం ఉండాలా, మన చెల్లెలతో కలవాలని చెప్పే విధంగా బాలకృష్ణ గారు పురంధేశ్వరి గారిని కలవడం జరిగింది. ఈ బాలకృష్ణ గారు వచ్చి టీడీపీలో ఉన్నారు, వాళ్ళ చెల్లెలైనటువంటి పురంధేశ్వరి గారు వచ్చి బీజేపీలో ఉన్నారు. పార్టీలకి సంబంధమే లేదు, పార్టీలతో పనే లేదు, రాజకీయము డబ్బులు లేకుండా ఉంటే బిజినెస్ అనేది ఇది అవుట్ ఆఫ్ సెక్టర్. రక్త సంబంధికులు కానీ లేదా అన్న అని భావించి మన దగ్గరికి దగ్గరికి వచ్చేవాళ్ళు కానీ వీళ్లతో మన జీవితాంతం వాళ్ళకు తోడునందించా ఉండాలా, వీళ్ళకి మన జీవితం అంతా తోడుపాటుగా ఉండాలా అని చెప్పి బాలకృష్ణ గారు రూపంలో మనకైతే వీడియో కనిపిస్తుంది. ఆయన ఎక్కడ అన్స్టాపబుల్, మొహమాటం లేకుండా ఇది ఇది కాదు ఎక్కువ తింటానని కూడా చెప్పడం జరిగింది. ఇంక ఇదే రకాన ఇప్పుడు nara lokesh గారు ఏం చేస్తున్నారు రాఖీ పండుగ సందర్భంగా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర ఆ ఫోటోలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, nara lokesh గారు మంగళగిరి పార్టీ ఆఫీస్లో ఉన్నట్లున్నారు. చిన్న పాప చిన్న పాప కూడా వెళ్ళి nara lokesh గారికి రాఖీలు కట్టడం కానీ, ఇంకెక్కడ చూడండి, ప్రతి ఒక్కరూ nara lokesh గారిని కలిసి కులాలకు మతాలకు అతీతంగా nara lokesh గారిని కలిసి రాఖీలు కడతా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ తల్లి వచ్చి nara lokesh గారికి రాఖీ కట్టి సోషల్ మీడియాలో మా అన్నకి రాఖీ కట్టానని చెప్పి షేర్ చేయడం కూడా జరిగింది. ఈ రకాన రాఖీ పండగని నిజంగా ఒక సంక్రాంతి పండుగ వల్లే జరుపుకున్నారు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ క్రమంలో ఇక్కడ విపక్ష నాయకుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి చర్చ ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో షర్మిల గారు జగన్ గారిది ఒక కీలకమైన పాత్ర. ఈ క్రమంలో సరే రాజకీయము డబ్బులు అనేది పక్కన పెడితే ఈ రోజైనా షర్మిల గారు పోయి జగన్మోహన్ రెడ్డి గారికి రాఖీ కట్టారా లేదా? అదేవిధంగా వైఎస్ సునీత గారు సొంత బాబాయ్ కూతురు, ఒక పక్క వివేకానంద రెడ్డి గారు కడపకి ఎంపీగా పోటీ చేస్తే ఆ సమయంలో పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసేవారు రాజశేఖర రెడ్డి గారు.
లేదా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అయితే రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా పోటీ చేసినప్పుడు ఈయన పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసేవాళ్ళు. అవిభక్త కవలల మాదిర అన్నల తమ్ములు రాముడు లక్ష్మణుడు మాదిర, అంటే వాళ్ళ బంధం వరకు నేను చెప్తున్నాను, ఆ విధంగా ఉండేవాళ్ళు వాళ్ళు. అటువంటిది సొంత బాబాయి అంటే తండ్రితో సమానంగా చూడాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం చేశారో మనం చూసాము. సరే, దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్రే కన్నా లేకుండా ఉంటే వైఎస్ సునీత గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి రాఖీ కట్టే సందర్భం అంటూ ఉండేది. ఒకసారి ఇంకొన్ని ఫోటోలు ఉన్నాయి చూపిస్తానండి. ఇప్పుడు ఈ ఫోటో చూస్తే మనకు అర్థమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు సపరేట్గా ఒక పార్టీ పెట్టిన సమయంలో, దీక్షలు చేసే సమయంలో ఈవిడ వ్యక్తిగతంగా ఒక డాక్టర్ అయినా కూడా ఆయన పార్టీ కోసం సేవల్లో ఆవిడ అంత అద్భుతంగా కష్టపడేది వైఎస్ సునీత గారు. ఎందుకంటే వాళ్ళ నాయన తరపున వకాల్తా పుచ్చుకోనని కావచ్చు, లేకుండా ఉంటే సొంత అన్నే కదా అని చెప్పి ఆవిడ అంత అన్యోన్యంగా ఉండేది. ఏది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు వరకు వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ చాలా బాగుండేవి. మరో పక్కన షర్మిల గారి గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో పార్టీ పెట్టే నాటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చే సమయం వరకు పాపం ఆవిడ ఎనలేని కష్టపడింది, కాళ్ళకు బలపం కట్టుకొని తిరిగింది. ఆయన జైల్లో ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసినటువంటి తరుణం షర్మిల గారు అయితే నిజంగా వ్యక్తిగతంగా అంత కష్టపడినారు. తర్వాత ఏది కష్టపడుతున్నాం కదా అంటే అందని ద్రాక్ష మాత్రం సీఎం పీఠం అంత దూరంలో ఉంటే చెల్లెలిపైన ప్రేమ బాగానే ఉండింది. ఒక్కసారి అధికారం ఏర్పడిన తర్వాత చెల్లిలే తల్లిలే మనం ఏం జరిగిందో మనం చూసాం. మన ఎన్సీఎల్టీలో నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ దాంట్లో షేర్స్ నాకే చెందాలి, మా చెల్లెలికి మా తల్లికి అసలే సంబంధం లేదు, వాళ్ళు ఏదో నాతో అప్పుడు కలిసినప్పుడు పార్టీ కోసం కష్టపడతా ఉంటే అందుకోసం నేను వాళ్ళకి ఆ గిఫ్ట్ డీడ్లో ఇచ్చినాను, నావి నా షేర్స్ నాకు వెనక కావాల్సింది అని చెప్పి తల్లి చెల్లి దగ్గర ఉన్నటువంటి షేర్స్ కూడా బెరుకున్నారు. అంటే వాళ్ళని రోడ్డును పడేసినంత పని చేశారు. అది ఆ డబ్బులు కూడా ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వీళ్ళు అనధికారికంగా ఆడభూములు ఏడభూములు సీజు సెజ్జు అని చెప్తా అనేక రకాలుగా డబ్బులు సంపాదించి ఆడ మళ్ళీ ఏది విదేశాల్లో షెల్ కంపెనీలు పెట్టి ఆ రకంగా సంపాదించినటువంటి డబ్బులు కూడా అంత ఉదారంగా వచ్చినటువంటి డబ్బులు, అంత ఫ్రీగా వచ్చినటువంటి డబ్బులు, ఆ డబ్బులు కూడా ఇవ్వడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మనసే రాలేదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. సహజంగా ఆయన చాలా రిజర్వ్డ్ పర్సన్. ఎట్లా తిన్నా అన్నా అని ఇటు విదిలిస్తే ఆడ కాకి ఎత్తుకొని పోయి నాలుగు మెతుకులు తింటాదేమో అని చెప్పి విదిలిచ్చే రకంగా కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డితో పాటు పనిచేసి బయటకు వచ్చినటువంటి ఇప్పుడు జమ్మలమడుగు ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి కూడా అనేక మార్లు చెప్పాడు. ఆయన ఇంటికి పోతే కనీసం ఒక కప్పు కాఫీ కూడా ఇవ్వనంత రిజర్వ్డ్ అని ఆయన చెప్పినాడు. సరే, అప్పుడు ఆయనకి అధికారంలో లేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన అసలైన బుద్ధి స్పష్టంగా బయటపడింది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఏ రోజైనా ఒక పవర్ సెంటర్ అవుతారు, సొంత చెల్లెలు పవర్ సెంటర్ అయితే అయింది, ఏమవుతుంది, నీకు రక్త సంబంధమే కదా, నీ ఇంటి మనిషే కదా, తప్పే ఉంది. అది కాదమ్మా, నువ్వు ఎంపీగా పోటీ చేయి, రాష్ట్ర రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, నీ గెలుపుకి నేను ఎప్పుడు తోడ్పాటును అందిస్తాను, ఏది ఏమైనా కూడా అని చెప్పి చెల్లిని కన్నా దగ్గర తీసుకుంటే నిజంగా రాష్ట్రంలో అనేక మందికి ఒక ఆదర్శప్రాయంగా ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయాలు నేటివి వస్తాయి, వీళ్ళు గెలుస్తారు, ఓళ్ళు గెలుస్తారు, ఓళ్ళు ఓడిపోవచ్చు, వీళ్ళు ఓడిపోవచ్చు అనేది పక్కన పెడితే వ్యక్తిగతంగా వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని చెప్పి టీడీపీలో కూడా చాలామంది కోరుకుంటారు, Janasena వాళ్ళు కూడా కోరుకుంటారు. ఒకరు విడిపోతే ఎవరికి అంత మానసిక దోద ఉంటుంది, మానసికంగా ఎవరికి అంత ఆనందం ఉంటుంది. ఒక జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి తప్ప ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు గారు కుటుంబం పైన అనేక మార్లు అవాకులు చవాకులు పేలడం. ఇందాక nara lokesh గారు ఫోటోలు అంటూ చూపించా చూడండి. అంటే ఈరోజు ఒక పండగ వచ్చింది, పండగ సందర్భంగా ప్రజల్లోనే ఉండాలా, ప్రజలతోనే జరుపుకోవాలని చెప్పి ఆయన బయటకు వచ్చి ఫోటోలు దిగుతున్నాడు, రాఖీలు కట్టించుకుంటున్నాడు. సో జగన్మోహన్ రెడ్డి గారికి రక్త సంబంధికులు ఈరోజు ఎవరూ లేరు. కనీసం నేను ఇందాక చెప్పినట్టు వైఎస్ సునీత గారు పాపం పోయి మా అన్నే కదా ఎంతో కాలం అయితే మాత్రం అని చెప్పి రాఖీ కట్టే సందర్భం కూడా లేదు. ఆడికి పోతే భయం, దెబ్బకు ఆడ మెట్లపై నుంచి కింద జారిపోయి చచ్చిపోయిందని చెప్పిన ఆశ్చర్యం లేదు వాస్తవంగా. అటువంటి మెంటాలిటీ గల జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా షర్మిల గారు అయితే ఆల్రెడీ చెప్పినారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళే ధైర్యమే నా కాడ లేదు అని చెప్పి షర్మిల గారు కూడా చెప్పినారు. సో వీళ్ళ బంధం జీవితంలో కలవనంటే కలవదని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. కానీ కలసాలా అని చెప్పి నేనైతే వ్యక్తిగతంగా కోరుకుంటున్నాను. కలవాలి అంటే కొన్ని గ్యాప్లు వస్తాయి. ఆ గ్యాప్లు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం, ఆయన సహజ నైజం, ఆయన నైజం ఒప్పుకోదు. ఈ రోజున అధికారంలో లేడు కాబట్టి మళ్ళీ పొరపాటున తల్లిని చెల్లిని దగ్గరికి తీసుకొని మళ్ళీ వాళ్ళని రోడ్లపైన తిప్పినా ఆశ్చర్యం లేదు. అధికారంలోకి వస్తే కన్ను మిన్ను తెలీదు. కేవలం డబ్బులు, కేవలం ఆయన సతీమణి, లేదంటే కేవలం ఆయన హ్యార్డ్ కోర్ క్వార్టర్ ఏదైతే ఉంటుందో డబ్బులు డబ్బులు డబ్బులు, అదే ఆయన ప్రేమించేది. తల్లిని చెల్లిని ఎప్పుడు ప్రేమించే దాఖలాలు లేవు. ఆయన ప్రేమించేది కేవలం డబ్బును మాత్రమే అని చెప్పి మనం మరోసారి ప్రజల్లో చర్చ జరుగుతుంది. సరే, రాఖీ కట్టడానికి రాకపోతే రాకపోయింది అనుకోండి వైఎస్ సునీత గారు, ఈ క్రమంలో అన్నపైన ఎంత పగ ఎంత బాధ ఉంటే, గతంలో ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఒకటి సహజంగా ఒక తెలుగులో ఒక సామెత ఉంటుంది, కన్న తల్లికి పట్టేడు అన్నం పెట్టలేని వాడు పిన్న తల్లికి బంగారుగా చూరుకుని ఇస్తాడంట. నా అక్క చెల్లెమ్మలు, నా తల్లులు, నా బిడ్డలు అని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద సీనియర్ యాక్టర్, అలా ఏది దేశం లేక అటువంటి యాక్టర్ నాడ మనం చూడం. ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటాడు, నా చెల్లెళ్ళు నా తల్లులు అని చెప్పి. అట్లాంటిది సొంత తల్లి చెల్లి ఆయన క్యారెక్టర్ చూసి విసుక్కొని దూరం పారిపోయినారంటే ఇంక అర్థం చేసుకోవచ్చు ఆయనకి ఆడబిడ్డల పైన ఏమాత్రం గౌరవం ఉండదు అని చెప్పి. అంతెందుకు వ్యక్తిగతంగా Pawan Kalyan గారిని కూడా ఏమన్నాడు, కారు టైర్లు కదా మార్చేట్టు మార్చేస్తా ఉంటా అని చెప్పి. మహిళలు అంటే ఆయనకు గౌరవమే లేదు. పొరపాటున ఈరోజు ఏమన్నా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర షోకేసుల కోసం ఆయన ఏమన్నా రాఖీలు కట్టించుకుంటే మనం చెప్పలేం. కానీ ఆడబిడ్డలంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా ఎటువంటి చిన్నపాటి ప్రేమ కూడా లేదు అసలు. తల్లి కానీ చెల్లి కానీ ఎవరైనా సరే సొంత తల్లికి చెల్లికి చేయనివాడు రాష్ట్ర మహిళల గురించి ఆయన పట్టించుకుంటాడంటే మనమేది నమ్మేది? అదంతా అబద్ధం, అదంతా ట్రాష్. ఈ క్రమంలో వైఎస్ అవినాష్ రెడ్డి పేరు కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. వైఎస్ సునీత గారు నేను పెట్టినటువంటి ఒక ప్రెస్ మీట్లో ఆయన స్పష్టంగా చెప్పింది, చిన్నప్పుడు అసలు ఇప్పుడు అవినాష్ రెడ్డిని చూసినా కూడా చిన్న పిల్లోడు అలా కనిపిస్తాడు. ఎందుకంటే ఎప్పుడైనా ఏదన్నా పండుగలు అవి ఇవి వచ్చినప్పుడు సేమ్ మా వీధిలోనే చిన్న పిల్లోడు అలా అట్ట తిరుగుతూ ఉండేవాడు. అంటే చిన్న వయసులో ఆ విధంగా ఆడుకునేవాళ్ళము. అదేవిధంగా మా నాన్న అంటే వ్యక్తిగతంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారు చెప్పేవాళ్ళు అంట వైఎస్ సునీతకి, మా అదో అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంటికి పోయిరాపో, లేకుంటే వాళ్ళ ఇంటికి పోయిరాపో, అందరు బంధువులు వీళ్ళు కలిసి రామా అని చెప్పి. ఎందుకంటే ఒకవేళ ఎంతో కాలం చిన్నాన్న పెదనాన్న బిడ్డలైతే మాత్రం సొంత అన్నదమ్ముళ్ళు సొంత అక్క చెల్లెలు మాత్రం నేను చూస్తారు. ఎంతో కాలం ఆ చిన్నాన్న పెదనాన్న బిడ్డలైతే మాత్రం సొంత అన్నదమ్ముళ్ళు అన్నా చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు మాత్రమే చూస్తారు. ఆ రకంగా వివేకానంద రెడ్డి చెప్పేవారంట, అందరం ఒకసారి కలిసి రామా అని చెప్పి. అంత బాండింగ్ ఉండేది ఆ టైంలో. అట్టాడిది నాకు వైఎస్ అవినాష్ రెడ్డి పైన నాకు చిన్నపాటి డౌట్ కూడా లేదు. ఏది సతీష్ రెడ్డి, అదేవిధంగా జమ్మలమడుగు ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి, ఇంకా బీటెక్ రవి, వీళ్ళు ముగ్గురు హత్య కేసులు ఇన్వాల్వ్ అయిపోయినారు. సంతకం పెట్టమంటే పెట్టిందంట ఆవిడ. ఏది అవినాష్ రెడ్డి ఇచ్చినాడంట. సొంత అన్నయ్య మాదిరి ఎందుకు చేస్తాడని చెప్పి నమ్మల. తర్వాత చూస్తే కళ్ళు బయర్లుగా మిప్పినాయి. ఇటువంటి అన్నా చెల్లెళ్ళ సంబంధాలు ఏడా చూడలేం. ఇప్పటి నుంచి అయినా సరే ఆ విధంగా కాకుండా రాఖీ పండగ సందర్భంగా అన్నా చెల్లెళ్ళ యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని ఆ రాఖీలు కట్టించుకొని అందరూ సంతోషంగా ప్రశాంతంగా చెల్లెళ్ళకు తోడ్పాటు ఇవ్వాలా, తోడుగా ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.